suma ఆ పేరంటే తెలుగు బుల్లితెర వెండితెర ప్రేక్షకులందరికీ అంతులేని ప్రేమ. దానికి కారణం ఆవిడ తన మాటలతో చేసిన హంగామా. ఆవిడ కామెడీ సెన్స్ కు ఉండదు కామా, సమయస్ఫూర్తికి ఆమె అసలైన చిరునామా. అందుకే యాంకర్ గా ఆవిడ స్థానం సుస్థిరం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడది అగ్రస్థానం. జీవనదిలో ప్రవాహమైన ఆగుతుందేమో కానీ ఆవిడ నోటి వెంట వచ్చే మాటల ప్రవాహానికి అదుపుండదు, పొదుపుండదు. ఇలాంటి పూజైనా వినాయకుడితో మొదలు పెట్టినట్లు ఏ సినిమా ఫంక్షన్ అయినా ఆవిడ యాంకరింగ్ తో మొదలవ్వాల్సిందే. ఎంత పెద్ద స్టార్ హీరోలైనా ఈవెంట్లు ప్లాన్ చేసేటప్పుడు ఆవిడ డేట్స్ కూడా చూసి ప్లాన్ చేసుకుంటారు అంటే అతిశయోక్తి కాదు. తనతో పాటు యాంకరింగ్ మొదలుపెట్టిన ఎంతో మంది కనుమరుగవుతూ ఉంటే తను మాత్రం రోజు రోజుకి మరింత మెరుగవుతూ అందరికీ తన వెటకారంతో వ్యంగ్యంతో వినోదాన్ని పంచే సరదాల వలన queen of anchors, one and only star మహిళ యాంకర్ suma గారి జీవితంలో ఇంతకాలం దాచిపెట్టిన ఒక రహస్యాన్ని ఆమె భర్త నేడు బయట పెట్టారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ suma గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. suma kanakala గారు 1974వ సంవత్సరం మార్చి 29న టిఎన్ఎల్ ప్రణవి విమలా గార్ల దంపతులకు కేరళలో జన్మించారు. వారి తల్లిదండ్రులకు suma గారు ఏకైక సంతానం. suma గారికి రెండు పేర్లు పెట్టారు, suma, సావిత్రి అని. సావిత్రి అంటే suma గారి అమ్మమ్మ పేరు. suma గారి తండ్రి రైల్వేలో ఉద్యోగం చేసేవారు. ఉద్యోగరీత్యా ఆయన తన కుటుంబంతో సహా suma గారి చిన్నప్పుడే హైదరాబాద్ కు వచ్చేశారు. suma గారి తల్లికి డాన్స్ నేర్చుకోవాలని, సంగీతం నేర్చుకోవాలని ఉండేది. కానీ ఆమెకు చిన్న వయసులోనే పెళ్లి జరిగిపోవడంతో ఆమె నేర్చుకోలేకపోయారు. దాంతో suma గారికైనా డాన్స్, సంగీతం నేర్పించాలని అనుకున్నారు ఆమె. suma గారిని చిన్నప్పుడే డాన్స్ క్లాసెస్ కి, సంగీతం క్లాసెస్ కి పంపించేవారు. suma గారు 10th class వరకు తార్నాక్ లో ఉన్న సెయింట్ ఆన్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత రైల్వే జూనియర్ కాలేజీలో ఇంటర్, రైల్వే డిగ్రీ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసి ఎంకామ్ కరస్పాండెన్స్ లో పూర్తి చేశారు. suma గారు మలయాళీ అయినప్పటికీ తెలుగులో కూడా చాలా బాగా రాయగలరు, చదవగలరు. దానికి కారణం suma గారు స్కూల్లో ఉన్నప్పుడే ఆమె తల్లి సెకండ్ లాంగ్వేజ్ గా తెలుగు తీసుకోమన్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే తెలుగు తప్పనిసరి చేస్తారని ముందే గ్రహించి అలా suma గారు తన తల్లి దగ్గర నుంచి తెలుగు రాయటం, చదవడం నేర్చుకున్నారు. suma గారు డాన్స్ నేర్చుకోవడంతో తన స్కూల్లో, కాలేజీలో కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పాల్గొని బహుమతులు కూడా గెలుచుకునేవారు. అంతేకాకుండా కేరళలో ప్రతి సంవత్సరం జరిగే ఓణం ఫంక్షన్ లో కూడా పాల్గొని తన డాన్సులతో అలరించేవారు ఆమె. అలా suma గారి ప్రస్థానం సాగింది. ఇక రీసెంట్ గా suma గారి గురించి వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ విషయాన్ని ప్రముఖ నటుడిగా రాణించిన rajivkanakala గారి బయట పెట్టడంతో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఆ విషయంలోకి వెళ్తే ఈ మధ్య కాలంలో rajivkanakala గారు ఓ ప్రముఖ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన సినీ మరియు వ్యక్తిగత జీవితానికి, అందులోనూ ఆ మధ్య కాలంలో suma మరియు rajivkanakala గారు విడిపోయారని, విడాకులు తీసుకున్నారని, వేరువేరుగా ఉంటున్నారు, వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయంటూ ఎన్నో రూమర్లు కూడా వచ్చాయి. ఒకనొక సందర్భంలో వీరు వేరువేరుగా ఉంటున్నారని, ఫ్యామిలీతో కలిసి ఉండట్లేదనే వార్తలు కూడా వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలోనే suma గారితో ఉన్న అనుబంధం గురించి మరి మీరేమో సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన వారు. మీ నాన్నగారు దేవదాస్ కనకాల ఎందరో సినీ ఆర్టిస్టులకు యాక్టింగ్ లో ట్రైనింగ్ ఇచ్చారు. అలా మీరు కూడా వెండితెర మీద రాణిస్తూ ఉన్నారు. అలాంటి మీరు suma kanakala గారిని ఎందుకు ఆఫ్ స్క్రీన్ చేసేశారు, ఎందుకు వెండితెర మీద రాణించలేదు అని అడిగితే దానికి కారణం ఆయన ఏంటో చెప్పారో తెలుసా? సుమాని అసలు వెండితెర మీద రానివ్వకుండా చేయడానికి కారణం నేను. నిజంగా ఆ విషయంలో సుమకు అన్యాయం జరిగిందేమోనని అనుకుంటుంటాను. ఎందుకు అంటే అప్పటికే suma బుల్లితెర రంగంలో పలు డైలీ టీవీ సీరియల్స్ లో నటించింది. ఆ టైంలోనే మేమిద్దరం ప్రేమలో కూడా పడ్డాం. అయితే ఒకానొక సందర్భంలో suma తనకు వెండితెర మీద నటించాలని అనిపిస్తుందని, తాను నటిని అవుతానన్న విషయాన్ని నాతో వెల్లడి చేసింది. నా పరిస్థితి ఏమో దేవదాస్ కనకాల గారి కొడుకుగా గుర్తింపే కానీ పలు సినిమాలు నటిస్తున్నప్పటికీ నా పేరే స్క్రీన్ మీద సరిగ్గా కనిపించట్లేదు. అలాంటిది నేనే సినిమా ఇండస్ట్రీలో కష్టాలు పడుతున్న వాడిని, నాకు కొంచెం ఇండస్ట్రీ అనుభవం ఉన్నవాడిని అవడంతో సినిమాలో నా వద్దు అని అన్నాను. ఆ ఒక్క మాట అన్నాను అంతే. ఇక ఆ రోజు నుంచి దాదాపు సంవత్సరంన్నర పాటు మాటలు కట్టం. నేను ఫోన్ చేసినా ఎత్తేది కాదు, మాట్లాడేది కాదు, నాకేమో అర్థమయ్యేది కాదు. అరే ఇదేంటి సినిమాలో నటిస్తాను అంటే వద్దు అన్నాను, దానికి నేను ఎందుకు వద్దన్నాను, నన్ను సంజాయిషి చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఇలా కట్టేసి పడేసింది ఏంటబ్బా అని అనుకున్నాను. కొన్ని రోజులు ప్రయత్నించి ఇక నేను కూడా ఊరుకున్నాను. అయితే ఈ గ్యాప్ లో suma కళ్యాణ ప్రాప్తిరస్తు సినిమాలో నటించింది. ఆ తర్వాత తన మాతృభాష అయిన మలయాళంలో కూడా పలు సినిమాలు నటించింది. కాకపోతే సినిమాలు పెద్దగా ఆడలేదు. కళ్యాణ ప్రాప్తిరస్తులో నటించింది కానీ సినిమా హిట్ అవ్వలేదు. మలయాళంలో సినిమాలు కూడా అలానే పెద్దగా గుర్తింపులేమీ రాలేదు. అయితే సంవత్సరంన్నర తర్వాత suma మళ్ళీ నాకు కనిపించింది ఎక్కడంటే అప్పుడు టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఆ ఎన్నికల్లో పోటీగా నిలబడింది. ఇక సుమకు ఓటేయండి అంటూ మనం చెప్పుకోవాలి కదా, అందుకే నేను ఆ విధంగా సుమకు నేను సపోర్ట్ చేశాను. ఆ విధంగా మాకు మా మధ్య మాటలు కలిశాయి. అప్పటి వరకు నన్ను అడగను కూడా అడగలేదు, ఎందుకు నన్ను సినిమాలకు వద్దన్నావు అని. కానీ తనకి ఆ సంవత్సరంన్నర టైం అయితే సరిపోయింది అనుకుంటా. ఎందుకంటే కళ్యాణ ప్రాప్తిరస్తు హిట్ అవ్వలేదు. ఇక మలయాళంలో నటించిన సినిమాలు కూడా పెద్దగా గుర్తింపేమీ రాకపోవడంతో బహుశా తానే అర్థం చేసుకుందేమో. కానీ నా ఉద్దేశం ఏంటి అంటే నేను సినిమా ఇండస్ట్రీకి చెందిన వాడిని. నేనే అప్పటికి అవకాశాల కోసం కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ సరైన పాత్రల కోసం కష్టపడుతున్న నేపథ్యం. సినిమా ఇండస్ట్రీ అంటేనే గ్లామరస్ ఇండస్ట్రీ, అది తనకు నప్పదన్నది నా ఉద్దేశం. తాను ఆ ఇండస్ట్రీలో నిలబడలేదు, తట్టుకోవడం కష్టం. అందుకే వద్దు, నీకు అప్పటికే యాంకర్ గా చేతి నిండా బోలెడంత పని, బోలెడనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నువ్వు వద్దు అన్న ఉద్దేశంతో ఆ రోజు తను అడిగిన ప్రశ్నకు అలా వద్దు అన్న ఒక్క మాట చెప్పేసరికి తాను గట్టిగా మొండుపట్టు పట్టి నాతో మాట్లాడలేదు. అలా సంవత్సరంన్నర పాటు మా మధ్య మాటలేవు. బహుశా తాను అనుకుని ఉంటుంది, పెళ్లికి ముందే వీడు ఇన్ని ఆక్షేపణలు పెడుతూ ఉన్నాడు అంటే ఇక పెళ్లి తర్వాత వీడసలు నన్ను గెలవనిస్తాడా? కానీ తర్వాత తనకి అర్థమైంది. ఎందుకంటే ఆ తర్వాత సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో ఇక తాను గప్చిప్ అయిపోయింది అంటూ ఇలా rajivkanakala గారు suma వెండితెర మీద ఎందుకు నటించలేదు అసలు నిజాన్ని బయటపెట్టారు. ఏది ఏమైనా suma గారు జీవితంలో ఇలానే మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె యాంకరింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.